గోదావరి పరిస్థితి ఏంటి?
తర్వాత వెస్ట్ గోదావరి రఘురామకృష్ణరాజు గారు పోటీ చేస్తున్న ఉండి నియోజకవర్గం, భీమవరం, అలాగే తణుకు ఆరిమిల్లి రాధాకృష్ణ గారు పోటీ చేస్తున్న నియోజకవర్గాలు, తర్వాత ఏలూరు కూడా రావడం జరిగింది మేము.
ఓకే.
అంటే ఏలూరులో అక్కడ గ్రామీణ ప్రాంతంలో పెద్ద మమేకం లేదు, కానీ ఈ మూడు ప్రాంతాల్లో ప్రజలతో ఇంటరాక్ట్ అయ్యాం.
ఓకే.
రైతాంగంతో, రైతు కూలీలతోటి, కులవృత్తుల వాళ్ళతోటి, అందరితో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. అక్కడ ప్రజల నుంచి వ్యక్తమవుతున్న స్పందన ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, ఆయన పాలనా హయాంలో సంక్షేమ పథకాల పేరిట కొంతమందికి సంక్షేమ పథకాల లబ్ధి అందింది వాస్తవమే. అయినా సరే ఇవాళ ప్రజల జీవన ప్రమాణాలు తగ్గాయి, కొనుగోలు శక్తి తగ్గింది, కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగింది. అంటే ఆ రెండింటి మధ్య ఇన్బ్యాలెన్స్ అవుతూ ఉంది. పెరుగుతున్న cost of living, income sources, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారు విఫలం చెందారు. ఇవాళ ప్రతి కుటుంబం నుంచి పిల్లల్ని చదివించుకుంటున్నాం, చదువుకుంటున్న పిల్లలకి ఇక్కడ ఉపాధి లేదు, ఉపాధి అవకాశాలు మృగ్యంగా మారిపోయినాయి. ఒక ఐటీఐ చదువుకున్న పిల్లాడు కూడా సంచికి బట్టలు పెట్టుకొని వలస వెళ్ళిపోవాల్సిన దుస్థితి. అన్నిటికన్నా ముఖ్యంగా అంటే పచ్చటి పంటలతో కలకలలాడే గోదావరి డెల్టాలో క్రాప్ హాలిడేలు ప్రకటించాల్సిన పరిస్థితులు ఉత్పన్నమవుతూ ఉన్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా భీమవరం ప్రాంతంలో ఆక్వాకల్చర్ మీద చాలా ప్రధానంగా ఆక్వా మీద ఆధారపడ్డ వాణిజ్యం కానీ, ఆక్వాకల్చర్ మీద ఆధారపడ్డ ప్రజలు చాలా ఎక్కువ మంది, రైతాంగం కానీ కూలీలు కానీ. అక్కడ జోన్స్ వారీగా విడదీసి కరెంటు బిల్లులు గత ప్రభుత్వ హయాంలో జోన్ నాన్ జోన్ రెండింటికి కూడా రూపాయిన్నరకి కరెంటు సబ్సిడీ మీద అందిస్తే, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జోన్ పరిధిలో కూడా ల్యాండ్ ఎక్స్టెంట్ రెస్ట్రిక్షన్స్ పెట్టి 5 ఎకరాల పరిధి వరకు ఈ సబ్సిడీ వర్తిస్తుంది, 10 ఎకరాల వరకు వర్తిస్తుంది, నాన్ జోన్లో ఈ సబ్సిడీ వర్తించదు. ఇటువంటి నిబంధనలు పెట్టిన పర్యవసానం ఆక్వా రైతులు భారంగా భావిస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితిలో వాణిజ్యం దెబ్బతింది, అన్నిటికన్నా ముఖ్యంగా ప్రజల లైఫ్ స్టాండర్డ్స్ దిగజారిని, అన్నిటికన్నా ముఖ్యంగా సంక్షేమ పథకాలు ఏదైతే ఇవాళ సంక్షేమ పథకాల లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు కూడా అసలు అంటే మేము ఆశ్చర్యపోయాం. మనం ఏదో పెద్ద విశ్లేషకులము, ఛానల్స్లో కూర్చొని మాట్లాడతాము, మనకు విషయ పరిజ్ఞానం ఉందని మనం ఫీల్ అవుతూ ఉంటాం. ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడుతుంటే వాళ్ళు ప్రజెంట్ చేస్తున్న ఇష్యూస్, వాళ్ళకున్న అవగాహన, వాళ్ళకున్న స్పష్టత అది చూస్తే ఇంతటి రాజకీయ చైతన్యం, పరిజ్ఞానం ఉన్న సమాజం నుంచి మనం కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నాం అని చెప్పని మనం కూడా గర్వపడాల్సిన పరిస్థితి.
ఎస్.
గ్రామీణ ప్రాంతాల్లో రైతు కూలీలు వాళ్ళు వివరించి విశ్లేషించి చెప్తున్న అంశాలు వింటేనే మనకు కూడా ఆశ్చర్యం కలుగుతుంది అనమాట. ఎవరు అమాయకులు కాదు. ఇవాళ ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఏ ఏ సంక్షేమ పథకాలు అందిస్తూ ఉంది, ఎంత స్థాయిలో అందిస్తూ ఉంది.
ఇక్కడ ఇరువురు పూర్వపాలకులుగానే పరిగణించాలి. chandrababu Naidu గారు గతంలో పరిపాలన చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు పరిపాలన చేస్తున్నారు. రాబోయే పాలనా హయం కోసం వీరిద్దరూ పోటీ పడుతున్నారు. పాలకుడిగా chandrababu నాయుడు గారు, పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు, ఈ ఇద్దరిని పోల్చి చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు 2019కి ముందు ఏం వాగ్దానాలు చేశారు, ఏ స్థాయిలో డెలివరీ చేశారు? chandrababu Naidu గారు ఇదే సంక్షేమ పథకాలు ఏం వాగ్దానం చేశారు, ఏ స్థాయిలో డెలివరీ చేశారు? ఇద్దరిలో ఉన్న కమిట్మెంట్ ఏంటి? వీటిని పోల్చి చూసుకున్నప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి వైఫల్యాలు కనిపిస్తూ ఉన్నాయి.
రాజకీయ కారణాలు కూడా ఉంది. ఇప్పుడు మీరు అక్కడ అభివృద్ధి, రైతులు పడుతున్న కష్టాలు, లేదంటే మిగతా అంశాలు, సంక్షేమ పథకాల గురించి మాట్లాడారు. భీమవరం చాలా కీలకమైన ప్రాంతంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ అంతకు ముందు లేనటువంటి పరిస్థితులు 2019 తర్వాత వచ్చాయి. స్థానిక శాసనసభ్యుడు రాజకం pawan kalyan వంటి వాడిని కూడా, చాలా పట్టున్న ప్రాంతంలో pawan kalyan వంటి వాడిని కూడా మేము ఓడించామనేటటువంటి భావనతోటి పదే పదే ఆయన అక్కడ సభలు పెడితే అక్కడ ఇబ్బంది పెడుతున్నటువంటి తీరు, యువగళంలో కూడా ఒక మారిపోని మచ్చగా మారినటువంటి పరిస్థితులు అక్కడ చాలామంది అక్కడ దాడి చేసి వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళని జైలు పాలు చేసినటువంటి పరిస్థితులు మనం అక్కడ చూసాం. సో అలాంటి భీమవరంలో ఈ యొక్క రాజకీయ కక్షల కార్పణ్యాలను ఏ విధంగా చూస్తున్నారు?
ఇక్కడ ఒకటి గమనించుకోవాల్సింది ఏంటి అంటే సోషల్ ఇంజనీరింగ్. ఇవాళ గోదావరి జిల్లాలో కాపులు వర్సెస్ శెట్టిబలిజలు, శెట్టిబలిజలు వర్సెస్ ఎస్సీలు, ఎస్సీలు వర్సెస్ కాపులు, ఈ మూడు ప్రధాన వర్గాల్లో ఏ ఇద్దరికి పడేది కాదు. కాపులకి శెట్టిబలిజలకి పడేది కాదు, శెట్టిబలిజలకి ఎస్సీలకి పడేది కాదు, కాపులకి ఎస్సీలకి పడేది కాదు. ఇప్పుడు అక్కడ మేము చాలా కీలకంగా గమనించింది ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి అనే ఒక ఫ్యాక్టర్ని ఓడించడం కోసం ఇవాళ కలిసి పనిచేయకున్నా ఒకే లక్ష్యం కోసం ఈ మూడు వర్గాలు ఇవాళ ఒకే ఎజెండాగా పనిచేస్తున్నాయి. ఎస్సీలో ప్రధాన వర్గాలు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి, కాపులు 90% కూటమికి అనుకూలంగా పనిచేస్తున్నారు, శెట్టి బలిజలు కూడా అంటే చాలా బలమైన వర్గం ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలో, ముఖ్యంగా వెస్ట్లో ఆ వర్గం కూడా చాలా కీలకంగా కూటమికి అనుకూలంగా పనిచేస్తూ ఉంది. అంటే ఇది ఒక రకంగా సోషల్ ఇంజనీరింగ్ పరంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి చాలా వ్యతిరేక ఫలితాలు అందించాల్సిన వాతావరణం అక్కడ కనిపిస్తూ ఉంది. 2014 ఎన్నికల్లో ఒక రకంగా వైప్డ్ అవుట్ వెస్ట్ గోదావరి జిల్లాలో వైసీపీ పార్టీయే లేదు. 15 అసెంబ్లీ స్థానాలు, 2 పార్లమెంట్ స్థానాలు అక్కడ తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ కూటమి దక్కించుకుంది.
అవును,
రేపు కూడా అదే వాతావరణం కనిపిస్తోంది అక్కడ, అటు నరసాపురం పార్లమెంట్ పరిధి కానీ ఇటు ఏలూరు పార్లమెంట్ పరిధి కానీ.
ఉండిలో పరిస్థితి ఏంటి ఇప్పుడు? ఉండిలో కూడా సరే మిగతా అంశాలు ఎలా ఉన్నా కానీ ఇక్కడ రాజకీయంగా మనకి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి రఘురామకృష్ణరాజు బరిలోకి దిగిన తర్వాత అంతకుముందు శివరామరాజు వర్సెస్ రామరాజుగా ఉన్న పరిస్థితి ఇప్పుడు సరే రామరాజు ట్రిపుల్ ఆర్కి మద్దతుగా వచ్చినటువంటి నేపథ్యంలో ఆయన రెబల్గా దిగినటువంటి, శివరామరాజు రెబల్గా దిగినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఆయన ఇంపాక్ట్ కూడా చాలా బలంగా ఉంటుంది. ఆయనకి సపరేట్ కోర్ ఓటు బ్యాంక్ కూడా ఉందని చెప్పేసి వింటున్నాం.
ఇక్కడ ఇప్పుడు గమనించుకోవాల్సింది ఏంటి అంటే, ప్రజలు వ్యక్తులకు ప్రాధాన్యత ఇవ్వట్ల.
అది ఆ ఎఫెక్ట్ ఎలా ఉంటుంది?
ఇప్పుడు కూటమి తరపున బీఫామ్ ఎవరికి దక్కితే వారు నక్కం దొక్కినట్టే. ఇవాళ శివరామరాజు గారికి అక్కడ వర్గం లేదనో, ఆయన ప్రజల్లో పరపతి లేని వ్యక్తి అని నేను ప్రస్తావించట్లా. కానీ ఈ ఎన్నిక వరకు chandrababu నాయుడు గారిని గెలిపించటమా, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించటమా, ఇదొక్కటే సింగిల్ ఎజెండాగా ప్రజలు ఒక నిశ్చితాభిప్రాయానికి వచ్చేస్తున్నారు. chandrababu నాయుడు గారి గెలుపుకి అంటే chandrababu వర్సెస్ జగన్మోహన్ రెడ్డి, ఇది ఒక్కటే ప్రజల పరిగణలోకి తీసుకుంటుంది.
ఓకే.
ఎవరిని గెలిపిస్తే chandrababu గారిని గెలిపించినట్టు, ఎవరిని ఓడిస్తే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించినట్టు, ఇది మాత్రమే సింగిల్ ఎజెండాగా వాళ్ళ ప్రజల్లో చర్చనీయాంశంగా మారుతుంది. ఇటువంటి సందర్భంలో శివరామరాజు గారా ఇంకొకరా ఇంకొకరా ఎవరిని పరిగణలోకి తీసుకోవడానికి ప్రజలు సిద్ధంగా లేరు. వేరే సందర్భాల్లో వేరే ఎలక్షన్స్లో శివరామరాజు గారు అక్కడ కొంచెం కీలకమైన పాత్ర పోషించడానికి ఆస్కారం ఉండేదేమో, కానీ నేను ముందే చెప్పింది అదే, ఇంకొక 1994 రిపీట్ కాబోతుంది. అదే సందర్భంలో తణుకు, భీమవరం నుంచి తణుకు పూర్తి గ్రామీణ ప్రాంతంలో కూడా ప్రయాణించాం, చాలా గ్రామాలు లాగాం, చాలా మందితో మమేకమయ్యాం. ముందు కొంచెం హెసిటేట్ చేశారు, తర్వాత మమ్మల్ని టీవీలో చాలామంది చూస్తూ ఉంటారు కాబట్టి చాలామంది గుర్తించారు మమ్మల్ని, మీరు టీవీలో వస్తున్నారు కదా, రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు కదా అని చెప్పని కొంచెం ఓపెన్ అయ్యారు, వాళ్ళ అభిప్రాయాలు చెప్పడం మొదలుపెట్టారు. అట్లా చాలామంది ప్రజలతో ఇంటరాక్ట్ అయిన తర్వాత వచ్చిన స్పష్టత ఏంటి అంటే, నేను ఇంతకుముందే చెప్పినట్టుగా కూటమి మేనిఫెస్టో, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన స్వయంగా వెలువరించిన మేనిఫెస్టో ప్రజల్లో చాలా విస్తృతంగా చర్చనీయాంశంగా మారింది. జగన్మోహన్ రెడ్డి గారు తనకు వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకున్నారు. 151 స్థానాలతో ఆయనకు అధికారం కట్టబెడితే ఒక హై ఎక్స్పెక్టేషన్ తోటి కుర్రాడు బాగా పనిచేయగలుగుతాడు, chandrababu నాయుడు గారి కన్నా మోర్ ఎనర్జీ ఉండుంటుంది అని చెప్పని కొత్త జనరేషన్ ఆలోచనతోటి మరింత వేగంగా అభివృద్ధి చేయగలుగుతారని చెప్పని మేము ఆశించాం. మా అంచనాలు తలకిందులు చేశారు. ఆయన chandrababu నాయుడు గారు అడుగుజాడల్లో నడిచిన, ఆయన సంకల్పించిన రాజధాని నిర్మాణం పూర్తి చేసి, ఆయన సంకల్పించిన పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసి, అంటే ఆయన కొనసాగించిన పోలవరం ప్రాజెక్టు పనుల్ని మరింత వేగవంతం చేసి ఆ ఫలాలు ప్రజలకు అందించగలిగి ఉన్న ఆయన చేసుకున్న పారిశ్రామిక ఒప్పందాలని వెళ్ళగొట్టకుండా మరింత పారిశ్రామికీకరణకు పూనుకొనున్న ఇవాళ రాష్ట్రం ఆటోమేటిక్ అభివృద్ధి చెందుండేది. అటువంటి అవకాశాన్ని ఆయన పోగొట్టుకున్నారన్న భావన ఇవాళ ప్రజల్లో ఉంది. ఇవాళ ఏ గ్రామానికి వెళ్ళినా ప్రధానంగా ఇవాళ పిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుంది. ఉపాధి అవకాశాలు లేకపోవటం ప్రతి కుటుంబం ఆవేదనతో రగిలిపోతూ ఉన్నారు. అసలు అన్నిటికన్నా ముఖ్యంగా రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చరు అధ్వానంగా ఉంది.
ఏ ప్రాంతానికి వెళ్ళినా సరే కుదుపులు, గుంటలు, అసలు రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా అధ్వానంగా ఉంది. ఇది ప్రజలు చాలా ఒక రకమైన విముఖతోటి ఉన్నారు ప్రభుత్వం మీద. కాబట్టి ఏంటంటే రైతాంగం కానీ కులవృత్తుల వాళ్ళు కానీ గ్రామీణ ప్రాంతీయులు ప్రధానంగా ప్రభుత్వం పట్ల విముఖతోటి ఉన్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా కూటమి మేనిఫెస్టో ప్రజల్లోకి చాలా వేగంగా చొచ్చుకుపోయింది. అదే సందర్భంలో ఈ అన్ని ప్రాంతాలు నేను ఇప్పుడు ప్రస్తావించిన పత్తిపాడైనా, వేమూరైనా, గన్నవరం అయినా, ఉండి, భీమవరం, తణుకు, ఇవన్నీ గ్రామీణ ప్రాంతాలు. అక్కడ ప్రతి రైతుకి అరెకరమో, ఎకరమో, 2 ఎకరాల భూమి ఉంది. రైతు కూలీలు కూడా గత 3-4 దశాబ్దాల కాలంలో కౌలు రైతులుగా వాళ్ళు కూడా రెక్కల ముక్కలు చేసుకొని తలా కొద్దిగా భూమి సంపాదించుకోగలిగారు. ఇవాళ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒక రకంగా వైసీపీ పార్టీకి ఆత్మహత్య సదృశంగా పరిణమించింది. చాలా విస్తృతంగా ప్రజల చర్చనీయాంశంగా మారుతుంది. అంటే కొత్త రిజిస్ట్రేషన్ విధానము, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఈ రెండు చాలా విస్తృతంగా చర్చనీయాంశంగా మారినాయి.
అవును.
ముఖ్యంగా అసలు గోదావరి జిల్లాలో ఆ ప్రజలైతే వెటకారాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. ఏటండి మా భూములు ఇటు కొట్టేస్తాడా, ఏ మాకు పుట్టిండా ఇట్లా అంటే పుట్టిండా అనేది తెలంగాణ స్లాంగ్, ఇది కూడా కాదు, అసలు ఒక రకంగా ఫక్తు గోదావరి స్లాంగ్లో మీ బిడ్డ మీ బిడ్డ అంటున్నాడు, మా ఆస్తులు కొట్టేయటానికా. ఇవాళ వాళ్ళని కన్విన్స్ చేయటం కూడా వీళ్ళ తరం కాదు ఇక. అంటే అంతగా చొచ్చుకెళ్ళిపోయింది ప్రజల్లోకి. మా ఆస్తులకు భద్రత లేదు, మా బిడ్డల భవిష్యత్తుకు భద్రత లేదు, జీవనం దుర్లభంగా మారిపోయింది, కొనుగోలు శక్తి తగ్గిపోయింది అన్న భావన, ఆదాయ వనరులు తగ్గిపోయినాయి అన్న భావన చాలా బలంగా ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ఏలూరులో కూడా చాలా మందితో సంభాషించడం జరిగింది. కాకపోతే ఏలూరులో రూరల్ ఏరియాలో ఎవరితో ఇంటరాక్ట్ అవ్వలేదు. కానీ ఏదేమైనా సరే గుంటూరు, కృష్ణా, వెస్ట్ ఈ 3 జిల్లాలు మాత్రం వైసీపీకి చాలా ప్రతికూలంగా ఉందనేది మేము కళ్ళతోటి స్పష్టంగా మేము ప్రజలతోటి మమేకమై నిర్ధారణ చేసుకున్నాం.